హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మనకి నెక్కి చిన్న సింపుల్ డిజైన్ మనం వేద్దామండి. ముందుగా నేను ఒక పావించుతో ఖర్చుతోని ఒక చిన్న బొందులాగా దీన్ని తయారు చేసుకోవాలి. ఫస్ట్ ఒక పావించు వెడల్పుతో తీసుకోవాలి. ఈ టైప్ ఇలా మలిచేసి దీని కింద ఇలా పెట్టాలి నెక్ నెక్ కోసం ఇది. ఓకేనా? ఇది ఎంత డిస్టెన్స్ ఉండాలంటే ఒక టూ ఇంచెస్ తీసుకోండి. ఇలా ఇలా టూ ఇంచెస్తోని మనకి ఇలాగా పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఈ నెక్ డిజైన్ వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుంది, చూడటానికి చాలా అందంగా అనిపిస్తుంది అనమాట. మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఈజీగా వస్తుంది. ముందుగా అయితే మనం అలా పైపింగ్ వేసుకోవాలి ఫస్ట్ నెక్కి. మీకు అది మీకు తెలుసు కాబట్టి మీకు ఏం చెప్పలేదు, ఇది డిజైన్ కాబట్టి చూపిస్తాను చూడండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బొందులాగా తయారు చేసుకొని ఉల్టా తీసుకొని ఒక పావించి వెడల్పుతున్నమాట. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసి దీనికి ఇలా పెట్టాలి. రైట్, అలా తీసి పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ నెక్కుకి మనం ఇలాగా వన్ బై వన్ పెట్టుకుంటూ రావాలన్నమాట చుట్టూ ఇలాగా. ఫస్ట్ ఇలా చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసి ఈ నెక్ కింద పెట్టాలన్నమాట. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు వదిలేయాలి. తర్వాత వన్ బై వన్ ఒక వన్ పాయింట్ టూ పాయింట్ దూరంలో వన్ బై వన్ పెట్టుకుంటూ రావాలి. చూడండి నేను పెడుతున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీకు సరిగా ఇంకా కనిపించ దగ్గరగా చూడాలంటే జూమ్ చేసి చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మరి దీనికి మనం థ్రెడ్ పైపింగ్ వేసాము. ఇది డ్రెస్ పంజాబ్ డ్రెస్ నెక్ అనమాట. ఇది ఇలాగా వన్ బై వన్ సేమ్ మనం ఇప్పుడు కింద మనం ఎలా షేప్ ఉంది, ఇట్లా అర్ధచంద్రాకారంలో షేప్ ఉంది కింది కింది వైపు మనం కూడా పెట్టేటటువంటి యొక్క పిల్స్ ఉన్నాయి కదా, ఆ డిజైన్ కూడా సేమ్ అదే షేప్లో వచ్చేలాగా మనం పెట్టుకుంటూ రావాలన్నమాట. ఆ డిస్టెన్స్ అనేది ఒక హాఫ్ ఇంచు పైకి వచ్చేలాగా పెట్టుకొని చూడాలి. చూడండి మీకు అర్థమవుతుంది కదా. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసి వన్ బై వన్ పెట్టుకుంటారండి. చాలా సింపుల్గా ఉంటుంది చూడటానికి. ఇది వేసుకున్నాక నెక్ చాలా అందంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు పంజాబ్ డ్రెస్కి ఈ నెక్ పెట్టుకోవచ్చు. చాలా సింపుల్ అనమాట. అంటే మనం ఒకవేళ పైపింగ్ వేసినప్పుడు లోపలంగా కాకుండా మనం బయట నుంచి పెట్టుకోవచ్చు అనమాట. ఇలాగా ఇప్పుడు లోపలంగా అంటే చాలా రిస్క్ అవుతుంది, కానీ మనం ఇలా ఈ టైప్ పెట్టుకుంటే చూడటానికి బాగుంటుంది, తొందరగా అవుతుంది అనమాట. ఇలాగ చూడండి పెట్టా చూడండి, ఇలా వన్ బై వన్ కొంచెం సందు ఒకదాన్ని ఒక పక్కన మరి <clears throat> మరీ అతికిచ్చినట్టు కాకుండా కొంచెం ఒక పాయింట్ టూ పాయింట్ సందు ఇలా చూసారుగా, మీకు కనిపిస్తున్నట్లుగా ఇట్లా వన్ బై వన్ పెట్టుకుంటారండి. అదే షేప్లో అదే షేప్లో పెట్టుకుంటూ వస్తే ఇలా వస్తుంది. చూసారు కదా. అయితే మనం ప్రజెంట్గా ఒక ఒక్కటే స్టిచ్ చేసాం అనమాట. అయితే చూడండి ఇలా ఉంది కదా. ఈ నెక్కుకి అంటే ఇలా మనం పెట్టుకున్న తర్వాత చూడండి ఇదే షేప్లో వచ్చేసి చూడండి, కింద ఏ షేప్ ఉందో పైన కూడా అదే షేప్లో వచ్చేలాగా మనం వన్ బై వన్ పెట్టుకుంటూ రావాలి. ఇలా ఒక చిన్న ఒక థ్రెడ్ తీసుకొని మనం ఇంకా చూడండి పైపింగ్ థ్రెడ్, మన థ్రెడ్ ఉంటుంది కదా, మన బ్యాక్ ఎలా బ్యాక్ థ్రెడ్స్ ఎలాగ ఉంటాయో ఆ టైప్లోనే ఒక థ్రెడ్ తీసుకోండి. తీసుకొని మనం పెట్టుకున్నటువంటి ఒక థ్రెడ్స్లో దీన్ని ఇలాగా ఎక్కించాలి దీంట్లోకి. చూడండి ఎక్కిస్తున్నా చూడండి ఇలాగా.
ఇలా సన్నగా ఒక థ్రెడ్ తీసుకొని వాటి మధ్యలో నుంచి ఇలా ఎక్కించండి. చూడండి ఫ్రెండ్స్, మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బిందు లేడీస్ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలా ఎక్కించాలి. ఇలా ఎక్కించిన తర్వాత ఇక్కడ ఇలా పెట్టండి. అంటే ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో, ఎందుకంటే కింది పెడితే ముడత లేకుండా ఉంటుంది. ఇక్కడ ఇలాగా ఇక్కడ ఇలాగా మనం జాయింట్ పెట్టేద్దాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ నెక్. ఇది సింపుల్ అనమాట, మనకి హెవీగా కష్టపడిపోకుండా ఇది చూడటానికి బాగుండేలాగా మీరు పంజాబ్ డ్రెస్సెస్కి ఈ నెక్ అనేది పెట్టేసుకోవచ్చు. మొదటగా ఏం లేదు, సింపుల్గా ఆ టేపులో నెక్ కట్ చేసేసుకొని మనం పైపింగ్ వేసుకున్న తర్వాత ఈ నెక్ ఇలాగా మనం డిజైన్ చేసుకోవాలి. ఇక్కడ దీని కింద పెట్టిన తర్వాత ఇక్కడ ఒక మనం టాకా వదిలేసి రఫ్ ఇచ్చిన తర్వాత ఇలాగ చూడండి, ఇలా మనం ఫస్ట్ కుట్టేసాం కదా, సేమ్ దాని మీద అలాగనే కుట్టుకుంటారండి. ఇది సెకండ్ స్టిచ్ అనమాట, ఇది రెండో కుట్టు. అవి ఇంకా ఆ ఆ ప్రిల్స్ అనేవి కూడా మనకి కదలకుండా స్టాండర్డ్గా ఉంటాయన్నమాట. చూడండి ఇలాగ. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, మీరు ఇప్పుడు మధ్యలో ఒక థ్రెడ్ పెట్టాం కదా, ఆ థ్రెడ్ అనేది చూడండి కొంచెం టైట్గా పెట్టేలాగా లాగి పెట్టాలన్నమాట. ఇది ఈ థ్రెడ్ ఉంది కదా, ఇది ఇది ఎలాగంటే ఇలాగ టైట్గా ఇలా గుంజితే ఏంటంటే మనకి నెక్ అనేది ఆ డిజైన్ అన్నిటికీ ఆంతూ వస్తుందన్నమాట. అట్లా టచ్ అయ్యి ఉండాలి అన్నిటికీ. మనం టచ్ లేకుండా పెట్టేస్తే మనకు వంక టింకలుగా ముడత వచ్చినట్టు ఉంటుంది అనమాట. ఇలా టైట్గా పెట్టేస్తే మీకు నెక్ అనేది సూపర్గా ఉంటుంది. ఇలాగా నేను పెడుతున్నాను చూడండి, ఇలాగ పెట్టండి. ఒక హాఫ్ ఇంచ్ పైకి పెడితే మనకి ఒక హాఫ్ ఇంచ్ దూరంలో హైట్ ఇచ్చాం కాబట్టి ఆ ప్రిల్స్కి మనకి సేమ్ థ్రెడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ దూరంలో పైన పెట్టేసి మీకు ఇలా కుట్టేయండి. రైట్, ఇలాగా వచ్చిన తర్వాత చూసారు కదా, చాలా సింపుల్గా వచ్చేసింది కదా. చూడండి వెనక వైపు ఇలా మిగిలిపోతే మనం ఇలాగా తీసేసుకోవచ్చు. నెక్ అనేది నీట్గా ఇలా కట్ చేసేసి ఇవి కట్ చేసుకోండి నీట్గా రౌండ్గా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీకు డౌట్ నేను క్లియర్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? రైట్, చూసారుగా నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా నీట్గా చూడండి సూపర్గా వచ్చింది. Thank you for watching.